రమణయ్యపేట నుంచి జె అన్నవరం రోడ్డు సమస్య పరిష్కరించాలని వామపక్షాలు ధర్నా చేశాయి. రోడ్డు మధ్యలో టెంట్ వేసి రహదారి నిర్బంధించి నిరసన తెలియజేసిన నిరసనకారులు కిలోమీటర్ల దూరంలో వాహనాలు నిలిచిపోవడంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. గత 15 ఏళ్లుగా ఈ సమస్యను ఏ ప్రభుత్వం వచ్చినా సరే పరిష్కరించట్లేదని, ఈ రోడ్లో ప్రయాణించాలంటే చావును గుప్పెట్లో పెట్టుకుని ప్రయాణించవలసి వస్తుందని ఇక్కడ ప్రజలు అంటున్నారు. ప్రధాన రహదారి గుండా అడ్డతీగల, వైరామవరం, రాజవొమ్మంగి, నర్సీపట్నం వెళ్లాలన్న ప్రజలు, వెళ్తున్న వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. మా సమస్య పరిష్కరించాలని అల్లూరి సీతారామ జిల్లా, కాకినాడ జిల్లా కలెక్టర్ రావాలని నినాదాలు చేశారు. వామపక్షాలైనటువంటి CPMI ML Vinod Mishra, ఆదివాసీ JAC, SFI, ఆదివాసీ గిరిజన సంఘం, ఆదివాసీ చైతన్య సంఘం, వర్తకులు, ప్రజా సంఘాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏలేశ్వరం మండలం, కాకినాడ జిల్లా పరిధి నుంచి అదే మండలానికి చెందిన జడ్డంగి అన్నవరం వరకు రహదారి నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి ఈ రోజు రాస్తారోకో కార్యక్రమాన్ని వందలాది మందితో లక్ష్మీపురం జంక్షన్లో జరుగుతూ ఉంది. ఈ సమస్య ఈనాటిది కాదు, గత 15 ఏళ్ల నుంచి ఈ సమస్య మేము చూస్తూనే ఉన్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా పరిష్కరిస్తారని చూస్తున్నాం. ఇదిగా అయిపోతుంది, అదిగా అయిపోతుంది అని చెప్పి ఆశలు పడతా ఉన్నాం. ఈ ఆశలతో ఈ ప్రాంతంలో ప్రయాణం చేసి ప్రాణాలు పోతా ఉన్నాయి తప్పితే ఈ రోడ్డు మాత్రం మాకు ఇప్పటికి రావటం లేదు. మేము గతంలో ఇదే రోడ్డు మీద జూన్ 30వ తారీఖు చేశాం. అధికారులు తక్షణమే దీని మీద చర్యలు తీసుకుంటారని చెప్పారు. ఏ చర్యలు తీసుకున్నారు? అట్లాగనే ఆగస్టు 16వ తారీఖున యువత, విద్యార్థులు మరొక రాస్తారోకో చేశారు. ఆ రోజు కూడా హామీ ఇచ్చారు. ఏం చేశారని ఈ రోజు R&B అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి, ఓట్లతో గెలిచినటువంటి రంపచోడవరం ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారిని మేము అడుగుతా ఉన్నాం, ఏం చేశారు ఇప్పుడు వరకు? 4 నెలల క్రితం ఏ సమాధానం అయితే ఆర్ఎంబి అధికారులు చెప్పారు, జూన్ 30న రాస్తారోకో చేస్తే అదే సమాధానం చెప్పారు. నేను 8వ తారీఖు జిల్లా కలెక్టర్ గారు ఆర్ఎంబి అధికారులు కలిసిన తర్వాత కూడా అదే సమాధానం చెప్పారు. వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, నిధులు రావాలి, 14,000 పెండింగ్, 14 కోట్లు పెండింగ్ ఉంది, ఆ డబ్బులు ఇస్తే మేము రోడ్డు వేసేస్తాం. ఎప్పటి నుంచో చెప్తున్నటువంటి కథ. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి 14 కోట్లు ఇవ్వడం పెద్ద కష్టమా? నిమిషానికి నిమిషంలో 14 కోట్లు విడుదల చేయొచ్చు. అంటే మాకు అర్థమైంది ఏంటంటే, ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వానికి మనుషుల్లో కనిపించడం లేదు. మనుషుల్లో కనిపించుంటే కనుక ఖచ్చితంగా ఈ రోడ్డుకు నిధులు కేటాయించేది. అందుకే చెబుతున్నాం, ఈ ప్రాంతంలో ఏలేశ్వరం మండలానికి సంబంధించి కొన్ని గ్రామాలు, అలాగే గంగవరం మండలానికి సంబంధించి కొన్ని గ్రామాలు, కొయ్యూరు మండలానికి సంబంధించి కొన్ని గ్రామాలు, రాజవొమ్మంగి, అడ్డదిగల, వైరామరం పూర్తిగా 365 గ్రామాలు ఈ రహదారి గుండా మేము ఏలేశ్వరం రావాలి. ఏ హాస్పిటల్కి రావాలన్నా ఏలేశ్వరం రావాలి. ఎమర్జెన్సీ కేసులను రిఫరల్ చేయాలంటే కనుక మేము కాకినాడ వెళ్ళాలి. ఈ పరిస్థితుల్లో మేము చూస్తున్నాం, ఈ 6 నెలల నుంచి ఈ రూట్ కి అంబులెన్స్ వెళ్ళే పరిస్థితి లేదు. ఏంటో మీరు ఏలేశ్వరం అంబులెన్స్ ఎందుకు రావట్లేదు అంటే రూట్ బాగాలేదని చెప్తా ఉన్నారు. మాకు ఆ రాజమ్మ కానీ, అడ్డతీగల కానీ, వైరామవరం గడ్డ పిహెచ్లో ఎక్కడికి రిఫరల్ చేస్తా ఉన్నారంటే రంపచోడవరం అని రూట్ బాగుందని చెప్పి అక్కడి నుంచి రాజమండ్రి రిఫరల్ చేస్తా ఉన్నారు, రాజమండ్రి కాకినాడ రిఫరల్ చేస్తా ఉన్నారు. మీ ముక్కు ఎక్కడ ఉందిరా బాబు అంటే ఇలా తిప్పి చూపించుకునే విధంగా మళ్ళీ కాకినాడ మా పక్కన తీసుకొస్తే ప్రాణాలు కోల్పోతా ఉన్నాయి. ఆ ప్రాణాలకు బాధ్యులు ఎవరు? ఎవరు చూపిస్తారో ప్రాణాలకు బాధ్యులు? అందుకే మేము అడుగుతా ఉన్నాం, 365 గ్రామాలు కాదు, ఈ ప్రాంతం నుండి వేల వెహికల్స్ రోజు ప్రయాణం చేస్తా ఉన్నాయి. అందుకే ఇది ఈ రోడ్డు ఇప్పుడు చూస్తా ఉంటే చెరువులకు తలపిస్తా ఉంది. తక్షణమే అధికారులు రావాలి. ఇన్ని రోజులకు రాస్తారోకలు చేశారు, ధర్నాలు చేశారు, వెళ్ళిపోతారని అనుకుంటా ఉన్నారు. మేము తెగించి వచ్చాము, సావడానికైనా సిద్ధపడొచ్చాము, కేసులకైనా అరెస్టులకైనా సిద్ధపడొచ్చాము. ఇక్కడికి జిల్లా కలెక్టర్ గారు, ఆర్ఎంబి అధికారులు, రంపచోడవరం ఎమ్మెల్యే గారు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు, అల్లూరి జిల్లా కలెక్టర్ గారు వచ్చి స్పష్టమైనటువంటి హామీ వచ్చి రోడ్డు పనులు ప్రారంభిస్తే మా కళ్ళ ముందు ప్రారంభించినప్పుడు మాత్రమే ఇక్కడి నుంచి కదులుతాం. అప్పటి వరకు వానైనా వరదైనా ఇక్కడి నుంచి ఒక్కడుగు కూడా వెనక్కేసేది లేదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మా బాధలు అర్థం చేసుకోండి, మా కష్టాలు అర్థం చేసుకోండి. ఒకే ఒక స్టోరీ.
ఈ రోజు ఒక ఆవిడ స్కానింగ్ కోసం ఏలేశ్వరం వెళ్ళింది. మీకు 20 రోజులు టైం ఉందమ్మా డెలివరీ అన్నారు. తిరిగి వెళితే తల్లి రోడ్డులో జడ్డం వెళ్ళేసరికి బిడ్డ కడుపులో చనిపోయింది. మళ్ళీ ఏలేశ్వరం వెళ్తే తల్లికి ప్రమాదం అని చెప్పి నర్సీపట్నం తీసుకెళ్లి చనిపోయినటువంటి, కడుపులో చనిపోయినటువంటి బిడ్డను తీశారు. ఈ పాపం ఎవరిది? ఈ రోజు ఆ బిడ్డను ఎవరిస్తారు? ఆ తల్లి కాలిన కడుపును ఎవరు మీరు ఓదారుస్తారని చెబుతా ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారుల, ప్రజాప్రతినిధులకు ఈ హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదలేదు లేదని చెప్తా ఉన్నాం. నా పేరు లోతా రామారావు, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు.